అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురం ఎస్బీఐ లైఫ్ వారు ఎంతో ఖర్చు పెట్టి శ్రమతో ఇష్టంగా చేసినటువంటి సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయో మీరు ఒక లుక్ వేసేయండి. పల్లెటూరి వాతావరణం ప్రతిబింబించేటట్లు సెట్టింగ్ వేయించారండోయ్. సంక్రాంతి పండక్కి వచ్చిన పల్లెటూరికి వెళ్తున్నామా అన్నట్లుగా నిర్వహించారండోయ్. భోగి మంటలు, అందమైన రంగవల్లులు, గంగిరెద్దులు, హరిదాసు నామ సంకీర్తనలు, ఇలా ఒకటేమిటి అన్ని రకాల సంప్రదాయ కళలను ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఈ సంక్రాంతి సంబరాలకి ముఖ్య అతిథిగా S B I life company D R M sir వచ్చి విచ్చేశారండోయ్. ఆయన వచ్చిన తర్వాత ఈ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయండి. ఈ సంక్రాంతి సంబరాలకు మొత్తం ఎస్బీఐ లైఫ్ ఆఫీస్ కుటుంబ సభ్యులందరూ కలిసి చాలా సరదాగా, ఆనందంగా, ఒకే కుటుంబంగా ఏర్ ఎటువంటి కుల మత భేదాలు లేకుండా చాలా సంతోషంగా ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారండి. అక్కడికి వచ్చిన వారందరికీ స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారండోయ్. కంపెనీలో పనిచేసే వారందరికీ డిఆర్ఎం సార్ ఇన్స్పిరేషనల్ స్పీచ్ ఇచ్చారు. వాళ్ళందరికీ మోటివేట్ చేసి వాళ్ళ టాలెంట్ని వాళ్ళకి గుర్తు చేసి చాలా ఎంకరేజ్మెంట్ చేశారండోయ్ అక్కడికి వచ్చిన వారందరినీ. ఈ సంక్రాంతి సంబరాలు ఇంత చక్కగా ఏర్పాటు చేయడానికి రామచంద్రపురం ఎస్బీఐ లైఫ్ బ్రాంచ్ మేనేజర్తో పాటు వాళ్ళ టీం చాలా కష్టపడ్డారండి. వాళ్ళందరూ అనుకున్నట్లుగానే చాలా బాగా చేశారండోయ్. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆటపాటలతో చాలా ఎంజాయ్ చేశారండి. ఎలా చేశారో డిఆర్ఎం సార్ చెప్తున్నారు.
ఎందుకంటే టాలెంట్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ తీసుకొచ్చినందుకు అందరికన్నా గణేష్కి ఇంకా గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఇంత మంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నందుకు. కంగ్రాచులేషన్స్ అమ్మా.
ఇంత చక్కగా ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించినందుకు ఎస్బీఐ లైఫ్ బ్రాంచ్ మేనేజర్ని సన్మానించి వాళ్ళ టీం అందరినీ అభినందించారు డిఆర్ఎం సార్. ఆ తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళందరితో చక్కగా మాట్లాడి వాళ్ళందరితో కలిసి చాలా బాగా టైం స్పెండ్ చేశారు. చాలామంది ఈ ఎస్బీఐ లైఫ్ వారు నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారండోయ్. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వారందరికీ అన్ని రకాల ఐటమ్స్తో విందు భోజనం ఏర్పాటు చేశారండి. ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా సంతోషంగా కడుపు నిండా తిన్నారు. చిన్నపిల్లలకు ఐస్ క్రీమ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారండి. వాళ్ళు ఎన్ని కావాలితే అన్ని ఐస్ క్రీమ్స్ తినేటట్లు చాలా బాగా పెట్టారండోయ్. పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తూ ఐస్ క్రీమ్స్ అన్నీ తిన్నారండోయ్. డిఆర్ఎం సార్ అక్కడికి వచ్చిన వాళ్ళందరితో మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు అంటూ వాళ్ళందరినీ చాలా ఇన్స్పిరేషనల్ చేస్తూ చాలా బాగా మాట్లాడారండోయ్. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Please subscribe. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ ఫాలో అవ్వండి.